లగచర్ల దాడి కేసులో ప్రధాన ముద్దాయిగా ఉన్నటువంటి ఏ వన్ భోగమోని సురేష్ అప్రూవర్గా మారితే కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డికి మరిన్ని చిక్కులు తప్పవని మాత్రం చెప్పొచ్చు. గత రెండు మూడు రోజులుగా కొడంగల్ నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి పట్నం నరేందర్ రెడ్డి గారి ఒంటెద్దు పోకడలను సహించని ఇక్కడ కొంతమంది ప్రధానమైనటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు వాళ్ళు రహస్యంగా సమావేశాలు ఏర్పాటు చేసుకొని పట్నం నరేందర్ రెడ్డి గారు వ్యవహరిస్తున్నటువంటి తీరు మీద వాడు వాళ్ళంతా గుర్రుగా ఉండి పట్నం నరేందర్ రెడ్డిని కోడంగల్ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జిగా తప్పిస్తేనే మేము ఈ పార్టీలో ఉంటాం, లేకుంటే మూకుమ్మడిగా బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేస్తాం అని చెప్పి కేటీఆర్కు వాళ్ళు అల్టిమేటం పంపినట్లు మనకు కొంత స్పష్టంగా సమాచారం తెలుస్తున్నది. నాలుగైదు రోజుల క్రితమే ప్రధానమైనటువంటి నాయకులందరూ మా దుద్యాల మండలంలో ఒక ఫామ్ హౌస్లో మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. ముఖ్యంగా తీసుకున్నట్లయితే ఈ ప్రధానమైనటువంటి ఈ పట్నం నరేందర్ రెడ్డి గారి మీద ఇంత వ్యతిరేకత రావడానికి కూడా ప్రధాన కారణం ఏందంటే, మనం చూసినాం గతంలో కూడా ఈ ప్రాంతానికి పరిశ్రమలు రావద్దు, ఈ ప్రాంతానికి నీళ్లు రావద్దు, ఈ ప్రాంతానికి నిధులు రావద్దు, ఈ ప్రాంతంలో ఎటువంటి అభివృద్ధి జరగొద్దని చెప్పి కుట్రలు వండి కుతంత్రాలు వండి కేటీఆర్ నివాసం వేదికగా నందీనగర్లో కేటీఆర్ పట్నం నరేందర్ రెడ్డి కుట్రలు చేసి ఆ కుట్రల్లో లగచర్ల నివాసి అయినటువంటి భోగమోని సురేష్ని అడ్డం పెట్టుకొని ఈ ప్రాంతంలో ఏర్పడేటటువంటి పరిశ్రమలకు భూసేకరణ జరగొద్దని చెప్పి అమాయకమైనటువంటి మా రైతుల మీద మా రైతుల్ని రెచ్చగొట్టి కలెక్టర్ల మీద అధికారుల మీద దాడులు చేయించి చంపే ప్రయత్నం చేసి అడ్డంగా దొరికిపోయి జైలుకు కూడా వెళ్ళొచ్చినటువంటి పరిస్థితులు మనం చూసినాం. కానీ తర్వాత ఈ ప్రాంతంలో వస్తున్నటువంటి ఎడ్యుకేషనల్ హబ్, అది ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు, మెడికల్ కాలేజ్ కావచ్చు, వెటర్నరీ కాలేజ్ కావచ్చు, సైనిక్ స్కూల్ కావచ్చు, ఇంటిగ్రే యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కావచ్చు, డిగ్రీ కాలేజ్ కావచ్చు, ఇంటర్మీడియట్ కాలేజ్ కావచ్చు, అదేవిధంగా ఒక క్రీడా పాలసీని తీసుకొని వచ్చి ఇక్కడ ఇండోర్ క్రికెట్ స్టేడియం స్టేడియం కావచ్చు, ఇట్లా రకరకాల అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఈ ప్రాంతంలో ఇంకా పరిశ్రమలు కూడా ఏర్పాటు అవుతున్నాయి. ఈ ఈ అభివృద్ధి కార్యక్రమాలను మొత్తం అడ్డుకోవాలని చెప్పి పట్నం నరేందర్ రెడ్డి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది స్థానిక నాయకుల మీద ఈ ప్రాజెక్టుల మీద కేసులు వేయాలని చెప్పి ఒత్తిడి చేసిండంట. కానీ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మా నాయకులు కొంతమంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి స్థానిక నాయకులు లేదు లేదు నీవెన్ని కుట్రలు చేసినా కుతంత్రాలు చేసినా మా ప్రాంతానికి ఎడ్యుకేషనల్ హబ్ రావాల్సిందే, ఈ ప్రాంతంలో పారిశ్రామిక అభివృద్ధి జరగాల్సిందే, ఈ ప్రాంతానికి హైదరాబాద్ నుంచి నేరుగా రేడియల్ రోడ్ రావాల్సిందే, నీవు కేసులు వేయమంటే మేము వేయమని చెప్పి వాళ్ళు కరాఖండిగా చెప్పి పట్నం నరేందర్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలను అన్నింటినీ వ్యతిరేకించి అవసరమైతే నీ పార్టీని వదులుకుంటాం, నిన్ను కూడా ఇక్కడ నుంచి తరిమి కొడతాం, కొడంగల్ ఇన్ఛార్జ్ కూడా మేము మారుస్తాం, నీవు ఎందుకంటే ఎక్కడి నుంచో వలస వచ్చినటువంటి వ్యక్తివి, నీవు ఈ ప్రాంతంలో ఎందుకంటే నీవు షాబాద్ నుంచి పొట్ట చేతిలో పట్టుకొని కేవలం రాజకీయం కోసం వచ్చినటువంటి వ్యక్తివి, కానీ మేము ఈ ప్రాంతంలో పుట్టినాం, ఈ ప్రాంతంలో పెరిగినాం, మేము చనిపోతే కూడా ఈ ప్రాంతంలో ఈ ప్రాంతంలోనే మనం మేము ఈ మట్టిలో కలిసిపోతాం, కాబట్టి ఈ ప్రాంతంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి మేము అడ్డుకోం అని చెప్పి పట్నం నరేందర్ రెడ్డికి తెగేసి చెప్పడంతో ఈ పట్నం నరేందర్ రెడ్డికి వీళ్లకు పెద్ద గ్యాప్ ఏర్పడింది. స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా చాలా వరకు పట్నం నరేందర్ రెడ్డి కలగజేసుకొని ఆయన ఇష్టం వచ్చినటువంటి వాళ్లకు టికెట్లు ఇవ్వడంతో ఘోరంగా ఓడిపోయింది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని పట్నం నరేందర్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి ఈ ప్రాంతంలో ఉండడానికి అక్కే వీలే లేదు, ఖచ్చితంగా ఈ ప్రాంతం నుంచి తట్టా బుట్టా చదురుకొని పోవాల్సిందే అని చెప్పి తెగేసి చెప్తున్నారు. కాబట్టి మరొకసారి మనం చెప్పుకున్నట్లు బోగమోని సురేష గనక అప్రూవర్గా మారితే మరి ఈ లగచర్ల దాడి వెనకాల ఏం జరిగింది, దీని వెనకాల ఎట్లాంటి కుట్రాలు చేసిండ్రు, ఎటువంటి కుతంత్రాలు చేసిండ్రు అనేటటువంటి దాని మీద ప్రభుత్వానికే కనుక సరెండర్ అయితే పట్నం నరేందర్ రెడ్డికి అదేవిధంగా కేటీఆర్ మేడకు మరిన్ని ఉచ్చులు బిగుస్తుందని మాత్రం చెప్పొచ్చు. ఈ ప్రాంత ద్రోహులుగా వాళ్ళు మిగిలిపోతారని మాత్రం చెప్పొచ్చు. కేటీఆర్, నీవు రెండు వేల పద్దెనిమిది ఎన్నికలకు ముందు వచ్చినావు, కోడంగల్ని దత్తత తీసుకుంటా, సిరిసిల్ల చేస్తా, సిద్దిపేట చేస్తా, గజ్వేల్ చేస్తా, పట్నం నరేందర్ రెడ్డి గారిని గెలిపించి పట్నంలో పంపి పట్నం పంపించుడు అని చెప్పినావు. నీ కళ్ళబోలి మాటలు, నీ దొంగ మాటలు, నీ లత్కోరి మాటలు విని మా ప్రాంతం ప్రజల అమాయకులు కాబట్టి నీకు ఓట్లేసి గెలిపించి పంపిస్తే నువ్వు ఐదేళ్ళు తిరిగి చూడలేదు. కానీ మా నాయకుడు, మా అభిమాన నాయకుడు రేవంత్ రెడ్డి గారు, తిరుపతి రెడ్డి గారి సారథ్యంలో ఈ ప్రాంతం శరవేగంగా అభివృద్ధి చెందుతుంది. దేశంలోనే ఒక మోడల్ నియోజకవర్గంగా, ఒక ఆదర్శ నియోజకవర్గంగా ఈ ప్రాంతాన్ని ఎడ్యుకేషనల్ హబ్, అదేవిధంగా ఇండస్ట్రియల్ కారిడార్గా, ఒక నోయిడాగా ఈ కొడంగల్ నియోజకవర్గం తయారు చేద్దామని వీళ్ళు చేస్తుంటే నువ్వు కుట్రాలు చేసి కుతంత్రాలు చేసి మా ప్రాంతం అభివృద్ధిని అడ్డుకుంటే ఈ ప్రాంతం బిడ్డలు పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మనం రేవంత్ రెడ్డి గారికి మద్దతు ఇచ్చి ఈ పా ఈ ప్రాంత ద్రోహుల్ని, ఈ ప్రాంతానికి అభివృద్ధి అడ్డుకునేటటువంటి దొంగల్ని మొత్తం ఈ ప్రాంతం పొలిమేరలు దాటే వరకు కూడా తరిమి కొట్టే బాధ్యత మనందరం తీసుకోవాలి. అది పార్టీలకు అతీతంగా జరగాలి. ఖచ్చితంగా బోగమోని సురేష్ అప్రూవర్గా మారి ఆ రోజు ఏం జరిగింది, దాని వెనకాల ఎవడెవడు ఫైనాన్షియల్గా చేసిండు, ఎవడెవడు ఈ దారికి సూత్రధారులు కా పాత్రధారులు చెప్పాల్సిన అవసరం కూడా ఖచ్చితంగా ఉంది. అట్లయితే ఈ ప్రాంతంగా కొంత మీ మీద మిమ్మల్ని కూడా ఇంత ఈ ప్రాంత ద్రోహులుగా మిలకుండా ఈ ప్రాంతంలో పుట్టినందుకు మీ సచ్చీలత నిరూపించుకోవాల్సిన అవసరం కూడా మీకుందని మరొకసారి కోరుకుంటున్నా. చూస్తూనే ఉండండి ఎస్ఎన్టీవీ.